ఈ దేశంలో అధికారంలో ఉన్న పార్టీ ప్రజాస్వామ్యాన్ని అణచివేస్తుందా, తొక్కిపెడుతోందా, ఖూనీ చేస్తోందా, లేక దేశంలో ఉన్న మీడియా తొక్కిపెడుతోందా? ఒక్కసారి ఆలోచించండి. ఉదాహరణకు ఒకటే ఒక్క విషయం, మీడియా చేయాల్సిన పని ఏమిటి? ప్రజల్లో తిరిగి ప్రజా సమస్యలేమిటో కనుక్కొని నాయకుల దగ్గరికి పోయి వారిని ప్రశ్నించి వారి నుండి సమాధానాలు తీసుకొని మళ్ళీ ప్రజలకు చెప్పాలి. అసలు 12 ఏళ్లుగా ప్రజల నాడి ఏమిటి, ప్రజలు ఏమి కోరుకుంటున్నారు, ప్రజల ఆలోచన విధానం ఏమిటి అన్నది ఈ మీడియా రంగం ఏదైతే ఉందో, పత్రికలు కావచ్చు, టెలివిజన్ ఛానళ్ళు కావచ్చు, ఇవి ప్రజల మనోభావాల్ని, ప్రజల ఆకాంక్షల్ని తెలుసుకొని ఎప్పుడైనా ఈ దేశ ప్రధాని దగ్గరికి పోయి ప్రశ్నించాయా అని నాకు ఒక అనుమానం వస్తుంది. ఎందుకంటే గత 12 ఏళ్లుగా మనం చూస్తున్నాం, ఒక్కటంటే ఒక్క ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా దేశ ప్రధాని ఇవ్వలేదు. ఆయన విదేశాల్లో తిరిగిన సభలల్లో కానీ మిగతాయి కానీ అక్కడ ఇక్కడి మినిస్ట్రీ అఫీషియల్స్, ఆ శాఖకు సంబంధించిన మంత్రాలయ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రెస్కు బ్రీఫ్ చేయటమే కానీ స్వయంగా ప్రధాని ఇంటర్నేషనల్ ప్రెస్కు చెప్పిందే లేదు. అసలు ఇక్కడ లోకల్ ప్రెస్కే ఈయన మాట్లాడలేదు, హిందీలో మాట్లాడలేదు, ఏ భాషలోనూ మాట్లాడలేదు. ఇంకా ఇంటర్నేషనల్ ప్రెస్ కాన్ఫరెన్స్లు ఏం చేస్తాడు? హాస్యాస్పదంగా ఉంటుంది, అది ఆలోచించటానికే హాస్యాస్పదంగా ఉంటుంది. ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే, బ్రెజిల్లో బ్రిక్స్ సమావేశం అయింది. అక్కడ జరిగిన డ్రామా ఏమిటో మీకు చెప్పడానికి ప్రయత్నిస్తా. ఈయన మైక్ దగ్గరికి పోయి కొన్ని క్షణాలు సభను ఉద్దేశించి మాట్లాడాడో లేదో ఆడియో కట్ అయిపోయింది. ఆడియో ఏమీ వినబడటం లేదు ఎంతసేపటికి అని అక్కడున్న అంతర్జాతీయ పత్రికా విలేకరులు, అక్కడి మీడియా ప్రతినిధులు అందరూ వెళ్ళిపోయారు. ఏం చేస్తారు, ఏమీ వినబడట్లేదు, కాసేపు కూర్చున్నారు, వెళ్ళిపోయారు. తర్వాత 2-3 గంటల తర్వాత ఎప్పుడో ఆ మినిస్ట్రీ అఫీషియల్స్ వచ్చి మా ప్రధాని ఇలా చెప్పారు, అలా చెప్పారు, ఆ విషయాలు మీద ఆయన స్పృశించారు, ఆ విషయాల్ని ఆయన తడిమారు, అది ఇది అన్ని వీళ్ళు కుక్డప్ స్టోరీస్ అన్నీ అంతర్జాతీయ మీడియాకు చెప్పి వచ్చారు. ఈ ఉదాహరణ ఎందుకు చెప్తున్నానంటే, ఈయన విదేశాలలో పోయినప్పుడు మనకు అనిపిస్తుంది, ఈయనకు భాషనే రాదు, హిందీ తప్ప ఏమీ తెలియదు, గుజరాతీ తప్ప ఏమీ తెలియదు, అక్కడ ఇంగ్లీష్లోనూ ఇతర భాషల్లోనూ ఏం మాట్లాడతాడు, కనీసము ఇంగ్లీష్ రావాలి ఫ్లూయెంట్గా. ఏ దేశం పోయినా, యూరోప్ దేశాలు పోయినా, ఎక్కడ పోయినా, ఆసియా దేశాల్లో అయినా ఇంగ్లీష్ వస్తే కొంతవరకు నెగ్గుకు రావచ్చు. అసలు ఇంగ్లీష్ రాదు, మరి ఈయన ఏం మాట్లాడుతున్నాడు అక్కడ అని మనలాంటి వాళ్లకు అనుమానం వస్తుంది.
मिस्टर मोदी के पहले मेरे ख्याल से 40 सेकंड के ही स्पीच है। जैसे ही उन्होंने कुछ बोलना शुरू किया, उनका ऑडियो बंद कर दिया गया और इंटरनेशनल पत्रकार बायकॉट ऐसा करके वहां से चले गए। Speech is not there and that is the reason.
ये हुआ है,
कुछ समय के बाद जब उनकी स्पीच खत्म हुई, there was a ministry officer who gave the entire detailing कि उन्होंने ये कहा, उन्होंने ये कहा, उन्होंने ये कहा, उन्होंने फलाना।
ये बड़ी घटना है, ये तो हमारे चर्चा ही नहीं हुई, मीडिया ने,
चर्चा होगी भी नहीं, मीडिया कैसे चर्चा कर सकती है? Speech is not there.
media देशद्रोह कर रहा है।
मीडिया देशद्रोह तो खैर क्या ही करेगा। जब सर
मतलब आप ये सोचिए, देश को ये सब पता ही नहीं है। आपने ये जो बात बताई है, क्योंकि मैंने भी पढ़ा तो वो टेक्स्ट फॉर्म में तो मिल रहा है, खासकर रेयर अर्थ को लेकर के जो
मैंने चैलेंज किया था। I have put a social media thing after this BRICS meeting happened. I put a social media. I said I am challenging. मेरे को दिखाओ इनकी स्पीच कहाँ है जो इन्होंने बोली हो। नहीं, there is no audio. बंद कर दिया गया।
कोई अकाउंटेबिलिटी नहीं है मीडिया की पब्लिक के प्रति।
कोई नहीं। मीडिया हैज टू ओनली अपने साहब का उनको चरण दबाना है, उन्हें खुश रखना है। That's all that the media can do and this is the worst thing that media can do and is the biggest disservice that the media is do. तो अभी जो ब्राजील में जो ब्रिक्स की समिट में गए थे, तो मोदी जी की जो स्पीच थी उसका ऑडियो अवेलेबल नहीं है।
అక్కడ ఈయన చేసే గిమిక్కులు, డ్రామాలు ఇట్లాంటివి అన్నమాట. ఈయనతో వెళ్ళిన మినిస్ట్రీకి సంబంధించిన అఫీషియల్స్ వాళ్లే బ్రీఫ్ చేయాలి తప్ప ఈయన ఎప్పుడు ఎక్కడ దేని గురించి మాట్లాడలేదు, మాట్లాడరు. మేనేజ్ చేస్తూ ఉన్నాడు. వాళ్ళకేవో కొంత సమాచారం కావాలి, అది అధికారులే ఇస్తున్నారు కదా, అది తీసుకొని వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అందువల్ల అంతర్జాతీయ మీడియాకు కూడా సరైన సమాచారం అందటం లేదు, దేశంలో అందటం లేదు, అది అందరికీ తెలిసిన విషయమే. సో ఈ రకంగా విషయాలు జరుగుతున్నాయి. ఇంకొక ముఖ్యమైన విషయం, మొన్న పుతిన్ వచ్చారు భారతదేశానికి. ఆయన వచ్చిన సందర్భంలో రాష్ట్రపతి భవన్లో రాష్ట్రపతి విందుకు ఆహ్వానించారు, ప్రముఖ వ్యక్తులందరినీ ఆహ్వానించారు. అధికారంలో ఉన్న వాళ్ళందరూ వస్తారు ఎట్లాగూ, కానీ అక్కడ తప్పిపోయింది ఎవరు? ఆహ్వానించకుండా ఉన్నది ఎవరిని? ప్రతిపక్ష పార్టీ నాయకుడిని. ప్రతిపక్ష పార్టీ నాయకుడు లేడు, అతిపెద్ద పార్టీ అయిన కాంగ్రెస్ అధ్యక్షుడు కూడా అక్కడ లేడు. రాహుల్ గాంధీ, ఖర్గే ఇద్దరిని వీళ్ళు ఆహ్వానించలేదు. ఇది ప్రత్యేకించి మనం ఎందుకు చెప్పుకోవాలంటే, ప్రజాస్వామ్యం అంటే ఇదా? కాదు కదా. ప్రజాస్వామ్యం అంటే మనం పార్లమెంటులో ఎంత వేడిగా వాడిగా చర్చలు చేసుకున్నా కూడా బయటి నుంచి నాయకులు వచ్చినప్పుడు మనమంతా ఒక్కటి, మేమంతా ఒక్కటి, మేము మంచి డెమోక్రటిక్ కంట్రీ మాది, ప్రజాస్వామ్యం ఇక్కడ వర్ధిల్లుతోంది అని సంకేతాలు ఇవ్వటానికి ప్రతిపక్ష నాయకుల్ని కూడా ఆహ్వానిస్తాం. అది ఎప్పటి నుంచో వస్తుంది. గతంలో ఒబామా వచ్చినప్పుడు బీజేపీ నాయకురాలు సుష్మా స్వరాజ్ వెళ్ళారు కదా, మాట్లాడారు కదా. అట్లాగే ఎవరు వచ్చినా కూడా, జార్జ్ బుష్ కానీ ఎవరు వచ్చినా కూడా ప్రతిపక్షంలో ఉన్న నాయకులతో కలవటము, వాళ్లతో మాట్లాడటము, ఇట్లాంటి అధికారికంగా నిర్వహించిన విందులు ఏవైతే ఉంటాయో వాటికి కూడా ప్రతిపక్షాలను పిలవటం అనేది తప్పనిసరి. అది ప్రజాస్వామ్యానికి స్ఫూర్తి.
जनरली इस सरकार की पॉलिसी है, नॉर्मली ट्रेडिशन होता है कि एलओपी के साथ जो भी बाहर से आते हैं उनकी मीटिंग होती है। ये वाजपेयी जी के टाइम होता था, मनमोहन सिंह जी के टाइम होता था, ये ट्रेडिशन रहा है। बट आजकल क्या होता है कि जो फॉरेन डिग्नेटरीज आते हैं या जब मैं कहीं बाहर जाता हूं तो सरकार उनको सजेस्ट करती है कि एलओपी से नहीं मिलना चाहिए। तो ये इनकी पॉलिसी है, ये हर बार करते हैं। जब मैं बाहर जाता हूँ ये करते हैं, जब लोग यहाँ आते हैं मैं करता हूँ। हमें मैसेज मिलता है कि हमें बताया गया है कि सरकार हमसे कहती है कि आपसे नहीं मिलना है। रिलेशन देखिए, रिलेशन तो सबके साथ है। जो एलओपी एक दूसरा पर्सपेक्टिव देता है। हिंदुस्तान को हम भी रिप्रेजेंट करते हैं, हाँ? सिर्फ सरकार नहीं रिप्रेजेंट करती है। तो सरकार नहीं चाहती कि ऑपोजिशन के लोग बाहर के लोगों से मिलें। ये ट्रेडिशन है। एक सेकंड मुझे बोलने दीजिए। ये ट्रेडिशन है, ये नॉर्म है, बट मोदी जी इस नॉर्म को फॉलो नहीं करते हैं, फॉरेन मिनिस्ट्री इस नॉर्म को फॉलो नहीं करती। Thank you.
नहीं चाहते सर आप?
इनसिक्योरिटी है।
बहुत अजीब बात है। ये प्रोटोकॉल होता है, प्रोटोकॉल होता है। कोई भी विजिटिंग डिग्नेटरी एलओपी से मिलते हैं और रिक्वेस्ट करते हैं तो मिलते हैं। तो इस प्रोटोकॉल का रिवर्सल मतलब इस सरकार की जो जनरल जो जितनी भी नीतियां हैं वो इसी आधार पर है। वो सब खुद घेरना चाहते हैं, कोई और आवाज़ को उठने ही नहीं देना चाहते, किसी और का कुछ पक्ष सुनना ही नहीं चाहते और जो प्रोटोकॉल्स हैं उनको भी तोड़ रहे हैं। तो एक लोकतंत्र का प्रोटोकॉल होता है, उसको निभाना चाहिए। अब भगवान जाने किस बात का डर। मैं तो ये प्रदूषण पर चर्चा करने में क्या डर है, क्या डर है? कर लीजिए, सुन लीजिए, कुछ तो फिर हल निकलेगा। इसी तरह से तो हल निकलेगा। लोकतंत्र में हर जने को अपनी अपनी बात कहने का मौका मिलना चाहिए और चर्चा होनी चाहिए और फिर एक्शन लेना चाहिए। तो यहाँ तो कोई चर्चा होनी ही नहीं है।
राहुल जी
है इनसिक्योर, बहुत इनसिक्योर है।
ఇంకొక విషయం, అది బీజేపీ పార్టీ ఇచ్చిన విందు కాదు. రాష్ట్రపతి భవన్లో అధికారికంగా ఇస్తున్న పార్టీ అంటే అది ప్రజల సొమ్ము. ప్రజలంటే ఎవరు? అందరూ అధికారంలో ఉన్న వాళ్లే కాదు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కూడా they are the representatives of the people. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇంకొకటి ఆలోచించండి, ప్రతిపక్ష నేత అంటే ఒక్క కాంగ్రెస్కు నేత కాదు, అన్ని అపోజిషన్ పార్టీస్ అన్నింటికీ ఆయన నేత. ఇంకొక విధంగా మీరు ఆలోచిస్తే దేశంలో ఎక్కువ జనం కోరుకునేది ప్రతిపక్ష నేతను. ఎలా అంటారంటే, మీరు ఓట్లు పోలైన ఓట్లు చూసుకోండి, బీజేపీకి పోలైన ఓట్లు అన్ని ప్రతిపక్ష పార్టీలకు పోలైన ఓట్లు తీసుకుంటే ప్రతిపక్షాలకు వచ్చిన ఓట్ల ముందు గెలిచిన బీజేపీ పార్టీ ఓట్లు చాలా తక్కువ ఉంటాయి కదా, ఆ శాతం చాలా తక్కువగా ఉంటుంది. కొన్ని టెక్నికల్ రీజన్లో ఎవడు గెలుస్తాడు ఎవడు ఓడిపోతాడు అనేది పక్కన పెట్టండి. మీరు ప్రజాభిప్రాయం తీసుకున్నప్పుడు అత్యధికులు ప్రతిపక్షానికి ఓట్లేస్తే అవన్నీ కలిపితే ఎన్ని ఓట్లు అవుతాయి? చాలా ఓట్లు అవుతాయి. అంటే ప్రతిపక్షం అన్నింటికీ కలిపి ఒక నేత ఉన్నాడు అంటే ఇంతమంది ప్రజల యొక్క రిప్రజెంటేటివ్ ఆయన. అంటే అక్కడ ప్రధానిగా కూర్చున్న అతని కంటే కూడా ఇతనిని ఈ దేశ ప్రజలు కోరుకుంటున్నారు. అలాంటప్పుడు అంత ముఖ్యమైన వ్యక్తిని ఆహ్వానించకపోవటం చాలా తప్పు. ఇది ఎందుకు ఇట్లా చేస్తున్నారు అంటే, ప్రతిపక్ష నాయకుడు ఓటు చోరీ అని ఒక క్యాంపెయిన్ చేస్తున్నాడు కదా, అది బాగా నడుస్తోంది, జనంలో బాగా చలామణిలో ఉంది, అందరూ ఆలోచిస్తున్నారు. అందువల్ల ప్రధానికి గాని అధికారంలో ఉన్న పార్టీ నాయకులకు గాని భయం పట్టుకుంది. అందువల్ల ఆయనను ఎంత దూరం పెడితే అంత మంచిది. ఒక్క విషయం ఏమిటంటే, నేను ఇక్కడ బీజేపీనో కాంగ్రెస్నో వెనకేసుకోవటానికి మాట్లాడలేదు. ఇది డెమోక్రటిక్ కంట్రీ, ప్రజాస్వామ్యంలో అందరికీ ఎవరి స్థానం వాళ్లకు ఉండాలి. అందులో రాష్ట్రపతి భవన్లో అధికారికంగా ప్రజల సొమ్ముతో జరుగుతున్న విందు కార్యక్రమానికి ప్రతిపక్ష నాయకుడు లేకపోవటం ఎంత అసంబద్ధం. అది కాకుండా కాంగ్రెస్ నుంచి ఒక సభ్యుణ్ణి ఆహ్వానించారు. ఎవరు? శశి తరూర్ అని ఒక అతనున్నాడు, మోడీకి భజనలు చేస్తూ తిరుగుతున్నాడు. అతనికి కాంగ్రెస్ పార్టీ 4 సార్లు టికెట్ ఇచ్చి అతను గెలవటానికి పూర్తి సహకారం ఇస్తే ఆయన గెలిచాడు. Shashi Tharoor is not a mass leader. Road మీద నిలబెడితే ఎవడు ఆయనను గుర్తుపట్టడు. సరే, మంచి ఇంగ్లీష్ మాట్లాడొచ్చు, మంచి డ్రెస్సులు వేసుకొని తిరుగుతుండొచ్చు, కానీ ఆయన చరిత్ర చూడండి.
ఆయన ఇటీవల కాలంలో ఆయన భార్యను చంపాడన్న కేసు జరిగింది. అసలు నైతికంగా దిగజారిన వాడు, విలువలు లేవు. నువ్వు ఇక్కడ కాంగ్రెస్ నుంచి గెలిచి పోయి బీజేపీ వాళ్లతో తిరుగుతావా? ఒకవేళ మోదీ గాని అమిత్ షా గాని ఎవరైనా సరే వాళ్ళ నీ నాయకుల్ని పిలవకుండా, కాంగ్రెస్ అధ్యక్షుణ్ణి పిలవకుండా నిన్ను పిలిచారంటే ఆ శశి తరూర్ అనేవాడికి బుద్ధి జ్ఞానం ఉండాలి కదా. అరే మా నాయకుల్ని ఆహ్వానించంది నేనెట్లా వెళ్తాను అన్న ఆలోచన రావాలి కదా. పిలిచింది వెళ్తాను, నువ్వేమి అక్కడ నీ గొప్ప స్థానం ఏమి లేదు. నువ్వు కేరళ నుంచి ఎన్నికైనా కూడా అక్కడ కాంగ్రెస్ పార్టీ మకాం వేసి నిన్ను గెలిపించుకుంది. నీకు నువ్వై ఎప్పుడూ గెలవలే. ఆ విషయాలు ఆయన గుర్తుపెట్టుకోలేదు. పార్లమెంటు సభలో జావీద్ అఖ్తర్ ఒకసారి ఉపన్యాసం ఇస్తూ, ఆయన అప్పుడు రాజ్యసభ మెంబర్గా ఉన్నప్పుడు ఆయన రచయితలు, ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన కొన్ని సమస్యలు లేవనెత్తుదామని అక్కడ మాట్లాడుతున్నాడు. అయితే ఆ సభలకు ముందే ఆయన సోనియా గాంధీ తోటి మిగతా వాళ్లతో మాట్లాడితే, మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఉన్నప్పటి సంగతి, మన్మోహన్ సింగ్ ఏం చెప్పారంటే, మాకు మీ సమస్యలు అర్థమయ్యాయి, కానీ మీరు ప్రతిపక్ష నాయకుడి దగ్గరికి కూడా వెళ్ళి ఇవన్నీ చెప్పి కన్విన్స్ చేయండి. అది హుందాతనం. మన దగ్గరికి వచ్చాడు కదా అయిపోయింది అని అనుకోలేదు ఆయన. ప్రతిపక్ష నాయకుడి దగ్గరికి కూడా పోయి ఇవన్నీ చెప్పండి అని డాక్టర్ మన్మోహన్ సింగ్ చెప్పారు. అందువల్ల నేను అప్పుడు ప్రతిపక్ష నాయకుడు జైట్లీ ఉన్నాడు, జైట్లీ దగ్గరికి పోయి నా సమస్యలన్నీ చెప్పాను. అవన్నీ ఉదహరిస్తూ ఆయన ఏం చెప్పాడంటే, అధికారం ఉంటే అదొక్కటే వాడిదే మాట నడవాలంటే అది డిక్టేటర్షిప్ అవుతుంది. ప్రతిపక్షం అధికార పార్టీ ఉన్న చోటే ప్రతిపక్షం కూడా ఉండాలి, ఆ రెండు ఉండాలి, సమన్వయం చేసుకొని నడవాలి, అప్పుడే ప్రజాస్వామ్యం బలపడుతుంది. ఈ మాటలన్నీ జావీద్ అఖ్తర్ పార్లమెంటులో చెప్పినవి నేను మీకు చెప్తున్నాను. ఆయన గుర్తు చేసుకొని మన్మోహన్ సింగ్ ఆయన ఎంత విజనరీ, ఎంత వెల్ రెడ్ మ్యాన్, దార్శనికుడు, అందువల్ల ప్రతిపక్ష నాయకుడికి కూడా పోయి చెప్పు అని నన్ను పంపించాడు అని చెప్పాడు. ఇక్కడ మీరేం చేస్తున్నారు? ప్రతిపక్ష నాయకుడి పేరు కూడా ఎత్తరు, ఆయనను ఆహ్వానించరు. ఇండిపెండెన్స్ సెలబ్రేషన్స్ ఎర్రకోట దగ్గర అవుతున్నప్పుడు ప్రతిపక్ష నాయకుడి హోదా ఎక్కడైతే ఉంటుందో ఫ్రంట్ రోలో ఆయన సీటు అక్కడ ఉండకుండా అక్కడి నుంచి ఎత్తేసి ప్రెస్ రిపోర్టర్స్ కూర్చునే 5వ వరుసలో 4వ వరుసలో ఎక్కడో వెనక కూర్చోబెట్టారు. ఇదంతా ఎందుకు? హ్యూమిలియేషన్, హుందాగా లేకపోవటం, కుళ్ళు బుద్ధి ఉండటం. ఇట్లాంటి వాళ్ళు దేశాన్ని పరిపాలిస్తున్నాము అనే భ్రమలో ఉంటే చాలా చాలా తప్పు. ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తూ బతకటం అనేది ఈ దేశానికి ఎప్పుడూ ఎక్కడా అలవాటు లేదు. కానీ 12 ఏళ్లుగా ఈ చదువురాని నాయకులే చేస్తున్నారు.